హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము EGG పులుసు మేము ఎలా చేస్తామో మీతో షేర్ చేసుకుంటున్నాను. దీనికి కావలసిన పదార్థాలు ఎగ్స్, చింతపండు, కారం, పసుపు, ఉప్పు, ఆనియన్స్, చిల్లీస్, కొత్తిమీర, చిన్నుల్లిపాయ అండ్ అల్లం. ఇవి ఇంగ్రీడియంట్స్. బాండీలో నూనె పెట్టేసి అందులో ఎగ్స్ వేయాలి. ఎగ్స్కి పసుపు పూసి ఆయిల్లో వేస్తే పై లేయర్ అంతా క్రిస్పీగా వస్తుంది, రెడ్డిష్గా వస్తుంది. సో మేము అలాగే చేస్తాము, మీరు కూడా అలాగే ట్రై చేయండి ఒకసారి. ఈ బాయిల్ చేస్తే కొంచెం సేపు ఎగ్స్ ఇది క్రిస్పీగా అవుతాయి. చూడండి, బాయిల్ అవుతున్నాయి, కొంచెం రెడ్డిష్గా వస్తున్నాయి. బాయిల్ చేసిన తర్వాత ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇంకా బాయిల్ అవుతున్నాయి ఆయిల్లో. మనం ఆయిల్లో వేసే ముందే ఎగ్స్ని కొంచెం డాట్స్ పెడితే ఆ డాట్స్లోకి కొంచెం ఆయిల్, ఆ పసుపు కూడా వెళ్ళి కొంచెం టేస్టీగా ఉంటాయి. సో ఎగ్స్ కూడా ఆయిల్లో నుంచి తీసేద్దాము. నెక్స్ట్ ఈ ఆయిల్లో కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకుంటే చిల్లీస్ బాగా వేగుతాయి ఆయిల్లో. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. పులుసులోకి ఏంటంటే కరివేపాకు, చిల్లీస్, తాలింపు గింజలు వేస్తే బాగుంటుంది. చిల్లీస్ కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. మేమేం చేస్తామంటే తాలింపులోనే పసుపు వేస్తాము. కొంచెం పసుపు వేస్తే ఏమవుతుందంటే ఆనియన్స్ కానీ వేరే మన వెజిటేబుల్స్ కర్రీస్ చేసేటప్పుడు కానీ ఒక పీసెస్కి బాగా పట్టిద్ది అనమాట. అందుకని తాలింపులోనే పసుపు వేస్తాను. కొంచెం పసుపు కలిసిన తర్వాత ఆనియన్స్ పీసెస్ వేసుకోండి. సన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. ఫస్ట్ కొన్ని వేసేసుకొని కొంచెం కలిగి పెట్టండి. తర్వాత రిమైనింగ్ కూడా మిగతా వాటిని కూడా వేసేసి కలిగి పెట్టండి. అటు ఇటు తిప్పితే కింద అన్నిటికీ ఆయిల్, పసుపు బాగా అంటుకుంటుంది. తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసిన తర్వాత కొంచెం తిప్పాలి. సాల్ట్ అన్ని పీసెస్కి బాగా పట్టేటట్టు కొంచెం కలియబెట్టుకోవాలి. కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనం చిల్లీ పౌడర్ వేసుకోవాలి, కారం వేసుకోవాలి. ఇంకా కొంచెం మగ్గాలి. ఆయిల్లో ఆనియన్స్ కొంచెం మగ్గితే కొంచెం టేస్టీగా ఉంటాయి. కొంచెం సరిపడ్డంత మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ వేసాము కాబట్టి కొంచెం పులుసులో కారం ఎక్కువే పడుతుంది. కారం కూడా కొంచెం సరిపడినంత వేసుకోవాలి. కొంచెం కారం ఆనియన్ పీసెస్కి బాగా కలిసేటట్లు కొంచెం తిప్పుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ మగ్గేటట్టు చూసుకోవాలి. మరి అడుగంటినా బాగోదు. కొంచెం అన్నిటికీ పట్టింది అనుకున్న తర్వాత కారం అదంతా అప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఎగ్స్ ఆయిల్లో ఇందా బాయిల్ చేసుకున్నాం కదా, అది వాటర్లో బాయిల్ చేసిన తర్వాత ఎగ్స్ని మళ్ళీ ఆయిల్లో కూడా కొంచెంసేపు బాయిల్ చేసుకుంటాం. కొంచెం క్రిస్పీగా వస్తుంది పై లేయర్ అంతా. ఇప్పుడు కొంచెంసేపు ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. సేపు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ పులుసుకి చింతపండు కొంచెం నానబెట్టుకొని చింతపండు పులుసు తీసుకొని ఉంచుకోవాలి. ఈ లోపల ఈ ఆయిల్, సాల్ట్, ఈ కారం ఇవన్నీ కూడా ఈ ఎగ్స్ కూడా బాగా పట్టిద్ది అనమాట. మంచి కలర్ఫుల్గా ఉంది, రెడ్డిష్గా. తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ చింతపండు పులుసు తీసి పెట్టుకుంటాం కదా, అది పోసుకోవాలి. మనకి చింతపండు పులుసు చూస్తుంటే వాటర్గా అనిపిస్తుంది, కానీ అది ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చేటప్పటికి బాగా చిక్కబడిపోతుంది అనమాట. సో మరీ చిక్కగా పోయకూడదు పులుసు, మళ్ళీ పులుపుగా ఉంటుంది ఎక్కువగా. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యి అదిగోండి ఇలా ఉడుకుతూ ఉండాలి, మరుగుతున్నట్టు ఉండాలన్నమాట. మరుగుతున్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మరి ఎక్కువ తిప్పకుండా కొంచెం ఎగ్స్ తగలకుండా అంతా కలిసేటట్టు చూసుకోవాలి. తర్వాత మసాలా పౌడర్ కొంచెం దాల్చిన చెక్క, లవంగ, ధనియాలు ఆ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేటట్టు చూసుకోవాలి. ఆల్రెడీ ఉడికింది కాబట్టి వేసిన తర్వాత ఒక 1 మినిట్ చూస్తే సరిపోతుంది.
ఆ వాటర్ అంతా దగ్గరకు వచ్చేస్తుంది, ఆయిల్ కొంచెం పైకి వస్తుంది. ఇలా ఆయిల్ ఇలా కొంచెం వాటరీగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆపేసుకోవచ్చు. స్టవ్ ఆపేసే ముందు కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. పులుసులు ఎప్పుడైనా కొత్తిమీర వేస్తేనే టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసుకుని ఒక్కసారి అలా తిప్పుకోండి, అయిపోయినట్లుగా. చూస్తుంటేనే బాగా తినాలనిపిస్తుంది కదా, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా బాగానే ఉంది. ఫైనల్లీ ఎమ్మి ఎమ్మి EGG పులుసు రెడీ.